హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలలో హైదరాబాద్, విజయవాడ, ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లలో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన బంగారు వెండి ధరల సమాచారం అయితే అందించడం జరుగుతుంది. ప్రతిరోజు బంగారు ధరలు తెలుసుకోవడానికి మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మనం పెట్టే లేటెస్ట్ గోల్డ్ ఇన్ఫర్మేషన్ మీ సొంతం అవుతుంది. ఇక వరుసగా తగ్గుతూ వస్తున్న బంగారు ధరలు ఈ వారైతే భారీగా పెరిగాయని చెప్పుకోవాలి. ఫ్రెండ్స్, బంగారం కొనముందే తప్పకుండా ధరలు తెలుసుకొని కొనడం చాలా ఉత్తమం. ఇక ఈరోజు బంగారు ధరలు ఏ విధంగా ఉన్నాయంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర నూట ఇరవై ఐదు రూపాయల మేర పెరిగి ప్రస్తుతం పన్నెండు వేల ఐదు వందల అరవై రెండు వద్ద సేల్ అవుతుంది. పది గ్రాముల బంగారు ధర పన్నెండు వందల యాభై మేర పెరిగి ప్రస్తుతం ఒక లక్ష ఇరవై ఐదు వేల ఆరు వందల ఇరవై వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర నూట పదహైదు రూపాయల మేర పెరిగి ప్రస్తుతం పదకొండు వేల ఐదు వందల పదహైదు వద్ద సేల్ అవుతుంది. పది గ్రాముల బంగారు ధర పదకొండు వందల యాభై మేర పెరిగి ప్రస్తుతం ఒక లక్ష పదహైదు వేల నూట యాభై వద్ద సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర తొమ్మిది వందల నలభై మేర పెరిగి ప్రస్తుతం తొంభై నాలుగు వేల రెండు వందల ఇరవై వద్ద సేల్ అవుతుంది. ఇక కేజీ వెండి ధర చూసుకుంటే నిన్నటితో పోలిస్తే ఈరోజు ఏమీ పెరగలేదు, తగ్గలేదు, స్థిరంగా ఉంది. ఇక ఈరోజు కేజీ వెండి ధర చూసుకుంటే ఒక లక్ష డెబ్బై వేల వద్ద సేల్ అవుతుంది. దాదాపు మన రెండు తెలుగు రాష్ట్రాల ధరలు ఉంటాయి.